ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి కృషి విజ్ఞాన కేంద్రం బెల్లంపల్లి ఆధ్వర్యంలో సామూహిక క్షేత్ర ప్రదర్శనలో భాగంగా పౌనూరు, గోపాల్పూర్ మరియు గోదావరిపల్లి గ్రామ పరిధిలోని వేరుశెనగ సాగు చేసిన రైతుల క్షేత్రాలను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా కృషి విజ్ఞాన కేంద్రం బెల్లంపల్లి ప్రోగ్రాం కోఆర్డినేటర్ డాక్టర్ ప్రసూన గారు మాట్లాడారు. వేరుశెనగ సాగు చేస్తున్న రైతులు పంటలో తలెత్తే కలుపు యాజమాన్యంపైన మరియు ఆశించే చీడపీడల పట్ల అప్రమత్తంగా ఉండాలని, తదనుగుణంగా సమగ్ర సస్య రక్షణ చర్యలు పాటించాలని సూచించారు. సామూహిక క్షేత్ర ప్రదర్శనలో భాగంగా కదిరి లేపాక్షి రకంలో తెగులు ఉధృతి తక్కువగా ఉందని తెలియజేశారు. అలాగే కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు డాక్టర్ మహేష్ మరియు శ్రీ నాగరాజు మాట్లాడుతూ జిప్సం వాడకంపైన మరియు సమగ్ర చీడపీడల యాజమాన్యంపైన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా గూడలు దిగే సమయంలో సూచించిన మేరకు జిప్సం వాడాలని, తద్వారా గింజ పరిమాణం, నాణ్యత మరియు రంగు మెరుగ్గా ఉండడంతో పాటు నూనె శాతం పెరగడం మరియు కోత సమయం కూడా తగ్గుతుందని సూచించారు. కావున వేరుశెనగ సాగు చేసే ప్రతి రైతు జిప్సం వాడాలని సూచించారు. క్షేత్ర సందర్శనలో కృషి విజ్ఞాన కేంద్రం బెల్లంపల్లి శాస్త్రవేత్తలు డాక్టర్ స్రవంతి, శ్రీమతి సాధ్వి, గ్రామ ఎక్స్ సర్పంచ్ శ్రీ సారయ్య, ఎక్స్ ఉప సర్పంచ్ స్వామి మరియు గ్రామ రైతులు పాల్గొన్నారు.
కాబట్టి ఆ బ్యాక్టీరియా అనేది మన భూమిలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి మనం రైజోబియం కల్చర్ ఒక రెండు వందల గ్రాములు కేజీ విత్తనానికి కలుపుకున్నట్టయితే ఇంకా బాగా పెరగడానికి అనేది ఆస్కారం ఉంటుంది. రైజోబియంతో ఎవరన్నా చేసిందా? అంటే చేయలేదు. మరి వచ్చే సంవత్సరం నుండి రైజోబియం కూడా కలుపుకున్నట్టయితే మీకు ఇంకా అధిక దిగుబడి రావడానికి అనేది ఆస్కారం ఉంటుంది. ఇది ఒకటి సీడ్ ట్రీట్మెంట్. సీడ్ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత ఎంత దూరం వేసుకోవాలంటే మనకు ఒక చదరపు మీటర్కు నలభై నాలుగు మొక్కలు ఉండేటట్టుగా చూసుకోవాలి.
తోటలో కొన్నాం సార్, తోటలో చారు సీతాయన
అంటే ఆల్మోస్ట్ అంతే పడింది. సో సాలుకు సాలుకు మధ్య ఇరవై రెండు సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య పది సెంటీమీటర్లు.
ఆ సీతయ్య ఇద్దరు ఇద్దరు సీతయ్యలు,
అంటే ఒక చదరపు మీటర్కి అయితే మనకు నలభై నాలుగు మొక్కలు ఉండేటట్టుగా చూసుకోవాలి.
ఇంకో సీతయ్యలు.
అదొకటి. తర్వాత ఎరువుల యాజమాన్యం. సో మొలిసిన తర్వాత ఎరువులు ఏమేమి వేసుకోవాలంటే ఏమేమి వేస్తారు మామూలుగా? డిఏపి వేస్తారు.
ఇప్పుడు అదే గొర్రె మందలు అయితే బాగానే పాటు గొర్రె మందలు గొర్రె మందలు అయితే
డిఏపి వేస్తారు, మళ్ళీ సూపర్ వేస్తారా?
ఫస్ట్ పెట్టిన సూపర్ చల్లి సూపర్ చల్లి రోటవేటర్ కొట్టి విత్తనాలు
పెట్టిస్తాను.
విత్తనాలు వేస్తారు. మళ్ళా
ఇక మళ్ళీ అంటే ఇప్పుడు జిప్సామ్ ఇచ్చారు, జిప్సామ్ వేస్తాడు, వాటర్
ఇక యూరియా,
యూరియా యూరియా వాడతలేదు సార్, డిఏపి లేదు.
డిఏపి.
ఉరి ఎత్తే పెరిగిపోతుంది సార్ బాగా.
ఒకప్పుడు డిఏపి వేసేది కానీ ఇప్పుడు డిఏపి వేస్తలేదు.
ఉరి ఎత్తే బాగా పెరిగిపోతుంది.
ఏ గొర్రెల మందలు ఉంటున్నాయి సార్ చేనుల పంటి.
ఓకే. అయితే ఇప్పుడు మనకు వేరుశనగకు